హాయ్ అండి అందరికీ. అసలు ఈరోజు ఎపిసోడ్ అయితే అసలు సూపర్ ఉందని చెప్పొచ్చు. మీరు ఎవరు ఊహించని ట్విస్టులు జరిగాయి. అసలు నిజం చెప్పాలి అంటే ప్రతి ఒక్కరైతే మీనా ఫ్యాన్స్, బాలు ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వారికైతే అసలు ఈ వీడియో అంకితం అని చెప్పొచ్చు. అసలు సూపర్. అలాగే మనోజ్ పైన ఉన్న కోపం మొత్తం మనోజ్ని అబ్బా మీరు ఎవరైనా దొరికితే బాగుండు, చెప్పు తీసుకొచ్చి చంప మీకని కొడతా అనుకునే వారికి కూడా ఇంకా ఈరోజైతే ఫుల్ ఫన్ అని చెప్పొచ్చు. ప్రభావతికి కూడా దిమ్మ తిరిగే షాక్ ఇచ్చాడు మనోజ్ అయితే, అసలు సూపర్. అలాగే షీలా కూడా మనోజ్ని ఇంకా రోహిణికి ఇక ప్రభావతికి అయితే అసలు ఇచ్చిన షాక్ అయితే డోస్కి అయితే గజగజ వణికిపోయారు. అసలు ఏం జరిగింది? అలాగే మనోజ్ చేసిన పనికి అయితే చెంప పగలగొట్టింది రోహిణి, భర్త అని కూడా చూడకుండా. అలాగే ఇంట్లో పని మొత్తం మీనాతోనే చేయించిన ఒక ఇంట్లో పని మనిషిగా మార్చిన ప్రభావతిని అయితే షీలా అది చూసి అసలు ఏం చేసిందంటే ఈ సీన్ అయితే సూపర్ అని చెప్పొచ్చు. ఊహించిన ట్విస్ట్ ఇచ్చింది ప్రభావతికి అయితే. అలాగే బాలుని ఒక సవితి తల్లిలాగా చూస్తున్నా అని కంటతడి తనంతల తనే బోరున విలపించి నేను ఎంత తప్పు చేశాను, అసలు బాలును నేను ఒక కసాయి తల్లిలాగా చూశాను, అసలు వాడి గురించి నేను ఏం ఆలోచించలేదు, అసలు వాడిని ఒక కొడుకులాగా నా కొడుకులాగా నేను కన్నవాడిలాగానైతే నేను అసలు చూడలేదని చెప్పి అయితే చాలా ఏడ్చింది, చాలా బాధపడ్డది, నెత్తంత బాదుకుంది. అసలు ఎందుకు, ఏమైంది, ప్రభావతి నోటి నుంచి అలా ఎందుకు వచ్చింది, అసలు అంత పెద్ద ఇష్యూ ఏం జరిగిందంటే ఈ వీడియోలోనైతే మనం తెలుసుకుందాము. తెలుసుకునే ముందు ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఒక లైక్ చేసి ఎండు వరకు చూడండి ప్లీజ్ అండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. నా గొంతు మొత్తం పోయింది, అయినా మాట్లాడడానికి వస్తలేదు, అసలు ఫుల్ ఫీవరు. అయినా మీకోసం నేను వీడియోని ఇంకా చూసి మరీ నేనైతే పెట్టడం అయితే జరుగుతుందన్నమాట. చిన్న పిల్లలు అసలు వాళ్ళని అసలు స్కూల్కి పంపించాను, ఇప్పుడే అసలు వాళ్ళకి ఫుడ్ వండి వాళ్ళకి పంపించి ఇంకా నేనైతే వీడియోని అయితే స్టార్ట్ చేశాను. ప్లీజ్ చాలా కష్టపడి వీడియోస్ అయితే చేస్తున్నానండి, ప్లీజ్ మీ సపోర్ట్ అయితే నాకు చాలా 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 అవసరము. అస్సలు నెగిటివ్ కామెంట్స్ పెట్టకండి, అసలు అస్సలు మీరు ఎండ్ వరకు అయితే హండ్రెడ్ పర్సెంట్ చూడండి వీడియోనైతే, ప్లీజ్ అండి, ప్లీజ్ రిక్వెస్ట్ మీ. ఇంకా వీడియోలోకి వెళ్తే ఏంటి అని అంటే ప్రభావతి అయితే అందరి ముందు ప్రభావతిని షీలా ఎట్టు పడతాడు తిడుతుంది అనమాట. అసలు మనిషివి కావా, అసలు వాడినంత మూర్ఖుని వాడినంత లంగం చేసిందే నువ్వు, అసలు ఎందుకు ఇలా చేస్తున్నావు, అసలు బుద్ధి నీ దగ్గర ఉండాలి. ఒక తల్లి పిల్లలను చిన్నప్పటి నుంచి ఒక పద్ధతిగా, ఒక రెస్పెక్ట్గా, ఒక మర్యాదగా ఏది మంచి ఏది చెడు అని వాడికి నేర్పిస్తే వాడు ఇప్పుడు ఈ స్టేజ్లో ఉండేవాడు కాదు. నువ్వు ఇలా పది మంది ముందు నువ్వు దోషిగా నిల్చునే దానివే కాదు, అసలు బుద్ధి ఉండాలి ప్రభావతి, అందరినీ ఒకలాగా చూడాలి. నువ్వు ఎవరినైతే చూడలేదో ఎవరినైతే పట్టించుకోలేదో వాళ్ళేమో మంచి బుద్ధిమంతులై ప్రయోజకులయ్యారు. నువ్వు ఎవరినైతే పట్టించుకొని ఎవరినైతే ప్రేమగా చూసావో వాడే లంగ తయారయ్యాడు. వాడందరికన్నా అంతలా చదివించావు, అయినా వాడు ఒక వేస్ట్ మొద్దులాగా తయారయ్యాడు వాడైతే అని చెప్పైతే నోటికొచ్చినట్టయితే తిడుతుంది అనమాట. ఇంకా అదంతా మనసులో పెట్టుకుంటుంది ప్రభావతి. ప్రభావతిని మస్తు మాటలు అంటారు సత్యము, ఇంకా షీలానైతే ఘోరంగా అంటారు. ఇంకా మనోజ్ అండ్ ప్రభా రోహిణి అయితే ఆ మాటలకు తట్టుకోలేక రూమ్లోకి అయితే వచ్చేస్తారనమాట. వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళిద్దరైతే మాట్లాడుకుంటూ ఉంటారు. రోహిణి కూడా పిచ్చ పిచ్చగా తిడుతుంది ఘోరంగా, అసలు ఎంత వేస్ట్ గాడివి, అసలు నిన్ను అందరు ఎలా నిందిస్తున్నారు, ఎలా మాటలు అంటున్నారు చూసావు కదా, అసలు నువ్వు ఇట్లాంటి వాడివే అని. ఇంకా శృతి నీ నా ప్లేస్లో ఉంటే నిన్ను బయట నిల్చోబెట్టి పొట్టు పొట్టు కొట్టి అసలు ఇజ్జత్ తీసేది బయట నేను కాబట్టి ఊరుకుంటున్నా అని చెప్పి వాళ్ళ గురించి మాట్లాడుకుంటుంటే అప్పుడే ప్రభావతి వస్తుందన్నమాట. ప్రభావతి కూడా సేమ్ అలాగే తిడుతుంది, అసలు మనిషివి కావారా, ఎందుకురా నా కడుపులో చెడపుట్టావు, అసలు నీ గురించి నేను అందరి ముందు అవమానాల పాలు పడుతున్నాను, అసలు నేను ఎంత ప్రేమగా చూశానురా, ఎంత చూశానురా నువ్వు, ఛీ అసలు నువ్వు ఒక కొడుకుగా నేను కన్యా నాకు ఒక రూపాయి ఆమ్దాని లేదు, అలాగే రోహిణి కూడా నిన్ను చేసుకొని ఇంత సుఖం లేదు, అసలు వేస్ట్ రత్తు అని చెప్పేసి అయితే వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి ఇంకా మనోజ్కైతే అది తట్టుకోలేక అన్నిటికీ రేషం రానట్టుగా దానికైతే ఉన్నది ఉండట అనే వరకైతే రేషం వస్తుంది. అసలు మనోజ్ క్యారెక్టర్ ఎంత మూర్ఖుడో, ఎంత వేస్టో, ఎంత షాడిస్టో, ఎంత అసలు వరస్టో అసలు ఇప్పుడు తెలుస్తుంది ప్రభావతికి అయితే. ఇంకంటాడనమాట, ఏంటి నిన్నేమనాలే మరి, నన్ను వేస్టు, నువ్వు పుట్టినల్ల లాభం లేదు, నువ్వు ఉన్నల్ల లాభం లేదంటున్నావు, మరి నువ్వు మరి నువ్వు కూడా అంతే కదా, నువ్వు కూడా పెద్ద వేస్ట్ నాకంటే, నువ్వు వేస్ట్ కాబట్టే నువ్వు దేనికి పనికిరావు కాబట్టే, నువ్వు మూర్ఖురాలివి కాబట్టే నేను మూర్ఖుడినయ్యాను, నువ్వు పద్ధతిదారిని అయితే నేను కూడా పద్ధతోనే అవుతుంటి, నన్ను కన్నది నువ్వు పైసల గురించి కన్నవా, నేను సంపాదిస్తే నువ్వు తిని ఉండడానికి కన్నవా అని చెప్పి అసలు ఒక తల్లిని అనరాని మాటలైతే అన్నాడనమాట. స్టిల్ ఇప్పటికి కూడా బాలుని మీనాని అంత నిందిస్తున్నా, అంత బాధ పెడుతున్నా, అంత అవమానిస్తున్నా కానీ ఒక కసాయి తల్లిలాగా చూస్తున్నా కానీ బాలు నోటి నుంచి అయితే ఎప్పుడు ఆ మాట రాలేదు. అసలు మనోజ్ని అంత ప్రేమగా చూసి అంత అది చేస్తే మనోజ్ ఆ మాట అనేసరికి ప్రభావతికి అయితే గుండె పగిలేలా అయిపోతుంది అనమాట. ఒక కోటి ఆశలు, ఒక కోటి రెట్ల ప్రేమ వాడి పైన పెట్టుకున్న తర్వాత వాడి నోట్లో నుంచి ఏ మాట అయితే రాదు అని అనుకుంటుందో అదే మాట వాడి నుంచి వచ్చిన వచ్చేసరికి ఆ తల్లి గుండె పగిలిపోతుందన్నమాట. ఇంకా వచ్చి చాలా ఏడ్చేస్తుంది. ఏడ్చి ఏంట్రా ఏంట్రా ఏమన్నావురా, శబాష్ రా శబాష్, నువ్వు అనాల్సిందేరా, నన్ను ఇలా అనాలి, ఎందుకంటే నాకు జరగాల్సిందేరా, దేవుడున్నారా దేవుడున్నాడు, నేను నిన్ను ఎంతగా చదివిపించానురా, ఎంత చదివిపించాను, ఎంత డబ్బున్నా నీకే పెట్టాను, మీ నాన్నని కాదని కూడా నీకే పెట్టాను, మీ నాన్న తిట్టినా సరే నిన్నే చూశాను, నిన్నంత ప్రేమగా అసలు నేను బాలుని కానీ మీనా బాలును గాను రవిని కానీ అసలు చూడలేదురా, అస్సలు చూడలేదు, నీ మీదే కోట ఆశలు పెట్టుకున్నా, నీ మీదే ఆ నలుగురి ప్రేమ మొత్తం నీ మీదే చూపించానురా నేను, అసలు నువ్వు ఎంత లంగ పని ఎంత లుచ్చ పని చేసినా నేను దానికి హెల్ప్ చేశాను, దాన్ని ఎంకరేజ్ చేశాను తప్ప నువ్వు ఇది చేసావురా అని నేను ఎప్పుడు అనలేదురా నిన్ను, శబాష్ రా శబాష్, నాకు ఇది జరగాల్సిందేరా, శిక్ష నాకు జరగాల్సింది. నాకు ఒక్క బిడ్డగా పుడితే దానికి ఏమి ఇవ్వకుండా, దాన్ని మంచి చెడులు చూడకుండా, దానికి ఒక్కసారి ఫోన్ చేయకుండా, అది సుఖంగా ఉందా, కష్టపడుతుందా, బాధపడుతుందా అనుకున్న నేను ఆలోచించకుండా దాన్ని ఒక ఇంటికి పంపించేసి కూడా నేను దాని గురించి ఆలోచించకుండా నీ గురించి ఆలోచిస్తున్నాను చూడరా. నువ్వు అనాల్సిందేరా, నువ్వు అనాల్సిందే, శభాష్ రా శభాష్, అసలు నాకు ఇట్లాంటి శాస్తి జరగాల్సిందేరా అని చెప్పి ఏడుస్తూ ఉంటుందన్నమాట. అసలు ఆ బాలుని కూడా నేను కన్నానే కానీ అసలు నా కడుపులో తొమ్మిది నెలలు మోసానే కానీ వాడిని ఏ ఒక్క రోజు కూడా కన్న తల్లిగా దగ్గరికి తీయలేదు, ప్రేమ చూపించలేదు, వాని మంచి కోరలేదు, వాని మంచిగా చూడలేదు, వాని ప్రేమ ఒక్కరోజు దగ్గరికి తీయలేదురా. నేను మొత్తం ఒక కసాయి తల్లిలాగా చూశానురా, ఒక సవితి తల్లిలాగా చూశానురా నేను వాడిని, అర్థమవుతుందా? కానీ వాని నోట్ల నుంచి ఎప్పుడు రాలేదురా. నేను ఎన్ని మాటలన్నా, ఎంత కసాయిగా చూసినా, ఎంత అవమానించినా, ఎంత నిందించినా, ఎంత మూర్ఖంగా మాట్లాడినా, ఇంట్లో నుంచి బయటకి గెంటేయాలనుకున్నా కానీ అసలు వాడి నోట్ల నుంచి అసలు ఇట్లాంటి బాధ అయ్యే మాటలు మాత్రం ఎప్పుడు రాలేదురా. నువ్వు అన్నావురా రవిని కూడా వాడి పని వాడు చూసుకుంటుండు, నీకన్నా చిన్నోడు, వాడి పని వాడు చూసుకుంటుండు, వాని లైఫ్ వాడు బతుకుతుండు, కానీ నేను వాని గురించి కూడా పట్టించుకోలేదురా. నిన్నురా నిన్నురా నా సర్వస్వం మొత్తం నువ్వే అనుకున్నానురా. నా భర్త కూడా నన్ను ఎన్నో మాటలు అన్నాడు, ఎన్నో నిందించాడు, ఎన్నో అవమానాల పాలు పలిచినా కానీ అసలు నీ గురించి నేను అవి ఓపిక పట్టానురా. నా అత్త ఇంకా నేను పది మందిలో నీకు తల దించుకున్నానంటే అది నీ వల్లనేరా, నీకోసమేరా, నీ మీద ప్రేమతోనేరా నేను చేసింది. అసలు నాకు ఇట్లాంటి శాస్తి జరగాల్సిందేరా. ఏమన్నావురా అసలు, ఎట్లాంటి కొడుకువురా నువ్వు, నిజంగా అసలు గొప్పోడివిరా నువ్వు. నేను ఇంత చేస్తేనే నువ్వు ఇప్పుడు ఈ మాట అన్నావంటే నీ పైస కాసపడేదన్నారా నేను, నీ పైస కాసపడే నేను అందరితో మాటలు పడ్డానారా, నీ పైస కాసపడే మా మీనా నగలు నీకు ఇచ్చానారా, నీ కాసపడే మీ నాన్న నలభై లక్షలు సంపాదించి ఆయన కష్టాజీతం చేస్తే నీకిచ్చానారా నేను, నీ నీ డబ్బులకే ఆశపడ్డానారా నేను అని చెప్పి ఇంకా తను చేసిన పనులన్నీ చెప్పుకుంటూ బోరున విలపిస్తుందన్నమాట. అని అంటుంది. ఆహా, నువ్వు ఇప్పుడే చేతనైనప్పుడే నన్ను ఇంత పెద్ద మాట నీ గురించి ఇంతలా నేను తప్పిస్తుంటేనే నన్ను ఇంత పెద్ద మాట అన్నావంటే, రేపు చేతగా నాడు మేము మంచం మీద పంటే మాకు గంజి నీళ్ళైనా పోస్తావారా? ఆహాహా, నువ్వారా, నువ్వు కాలుతో తన్నుకుంటూ పోతావురా. నీ గుణము ఏంటో నువ్వేంటో నాకు ఇప్పుడే తెలిసిందిరా. నువ్వెంత మూర్ఖుడివో నాకు తెలిసిందిరా. నా భర్తను కాదని కూడా నేను నీతో ఉన్నానురా. అసలు నీకు సపోర్ట్ చేశాను చూడు, నిన్ను ఎంకరేజ్ చేశాను చూడు, నిన్ను నా కొడుకని నేను నిన్ను సర్వస్వం దో దోచి నీకు పెట్టాను చూడు, మొత్తం నా కడుపు మొత్తం తీపి చేసుకొని నిన్ను నేను నా కొడుకు నా కొడుకు అని చెప్పి నేను నిన్ను నేను వెనకేసుకొచ్చాను చూడు, నాకు ఈ శాస్తి జరగాల్సిందేరా, నాకు ఈ బుద్ధి రావాల్సిందే అని చెప్పి చాలా ఏడ్చుకుంటూ, అరే నువ్వు మీ డాడీ దగ్గర తీసుకున్న నలభై లక్షలు, బాలు దగ్గర తీసుకున్న ఇంకా రెండు లక్షలు ఏం చేస్తావో నాకు తెలీదు, నువ్వు మాత్రం ఖచ్చితంగా నాకు వారం రోజులు నాకు తీసుకొచ్చి ఇవ్వాలి అని చెప్పి అయితే కరాగండిగా చెప్పేసి అయితే బాధతో అయితే ఇంకా వెళ్ళిపోతుంది. ఛీ ఛీ అని చెప్పేసి వెళ్ళిపోతుంది. అసలు ఇట్లాంటి ఉన్నా నేను నా కొడుకుగా అనుకుంది అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇంకా.
అప్పుడే మనోజ్కి అయితే అసలు ఏం అనలేక అంటాడనమాట, ఏంటి రోహిణి చూసావు కదా అమ్మ ఎట్లా మాట్లాడుతుంది చూసావు కదా, డబ్బులు ఇవ్వమంటుంది అంటే ఆమె అన్న మాటలు ఈయన అన్న మాటలు ఏ పట్టించుకుంటాడు, ఒక మూర్ఖుడు కదా, ఒక షాడిస్ట్, డబ్బులు తప్ప వేరే లోకం ఉండదు, డబ్బులు ఉండాలి అంతే, ఎంత ఎంత దగ్గరి బంధమైనా సరే డబ్బులు కావాలి అంతే వాడికి. ఇంకా అలా అనేసరికి రోహిణి అంటుందన్నమాట, అత్తయ్య కాబట్టి సైలెంట్గా తిట్టి వెళ్ళిపోయింది, నేను అత్తయ్య ప్లేస్లో ఉంటే నిన్ను చెప్పు తీసుకొని కొడుతుంటే, నిన్ను చెంప పగలగొడుతుంటే, పళ్ళు రాలేటట్టు కొడుతుంటే, అసలు మనిషివేనా అసలు నువ్వు నా మొగుడివని చెప్పుకోవడానికి నాకు ఇరిటేషన్గా ఉంది, అసలు నాకు చాలా కంపరంగా ఉంది అని చెప్పి ఇంకా రోహిణి కూడా ఇష్టం ఉన్నట్టుగా తిట్టయితే వెళ్ళిపోతుందనమాట. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఇంకా మనోజ్ అయితే ఏ పోనీలే వాళ్ళు అలాగే చేస్తారు, వాళ్ళు ఏం మాట్లాడుతారో వాళ్ళకే అర్థమైతలేదని ఊరుకుంటాడు. ఊరుకున్న తర్వాత ఇంకా హాల్లోకి వచ్చేసి అయితే షీలా అండ్ సత్యం మాత్రం పేపర్ చదువుకుంటూ కాఫీ తాగుకుంటూ ఉంటారు. ఇంకా అప్పుడే రోహిణి మీనా కూడా వస్తుందన్నమాట. వచ్చి వాళ్ళు చిల్లవుతూ మాట్లాడుతుంటే అప్పుడే ప్రభావతి అయితే కోపంగా వస్తుంది. ఇక మనోజ్ మీద కోపం, ఆ కోపం ఈ కోపం ఇంకా మీనా మీద తీస్తుందన్నమాట. అయినా అసలు ఇంత సిగ్గు బుద్ధి లేకుండా మళ్ళీ అలాగే ప్రవర్తిస్తుంది ఇంకా ఎవరు ప్రభావతి అయితే. ఇంకా చే మీనా వండావాయే, టిఫిన్ చేసావావే, ఏవే ఎక్కడ వెంక ఇవ్వవాయే, కాఫీ ఏదే, టిఫిన్ ఏదే అని చెప్పి అసలు ఆర్డర్ వేయడము, ఒక మూర్ఖిలాగా ప్రవర్తించడము, ఒక పని మనిషిని ఒక పని మనిషి కన్నా హీనంగా చూస్తుందన్నమాట. చూసేసరికి అదంతా చూస్తుంది. ఇంకా అప్పుడే ఎవరు రోహిణి, శృతి, మనోజు అండ్ రవి అందరు వస్తారనమాట. వాళ్ళు కూడా అడుగుతారు, అబ్బా మీనా ఆకలి అవుతుంది, నాకు టిఫిన్ కావాలి, నాకు టిఫిన్ కావాలి, ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది అని శృతి రవి అందరు అనేసరికి అప్పుడు ఇంకా షీలా అంటదనమాట, ఏంటి నీకు మీకు వేసుకోరాదా ఏంటి, మీనేమైనా పని మనిషా ఏంది, మీకు అందరికీ ఆర్డర్స్ వేస్తున్నారేంది, మీకు మనుషులు కాదా, మీకు అన్నం తిననీకి చేతనవుతుంది కానీ మీ పనులు మీకు చేసుకోనీకి చేత కదా, మీన ఎందుకు వస్తుంది అందరికీ చేయడానికి, మీనేమైనా పని మనిషా, మీలాగా ఇంట్లో ఒక కోడలు ఎందుకు చేస్తుంది, తను ఎందుకు చేస్తుంది, మీరేమైనా పైనుంచి దిగొచ్చారా, ఎవ్వరి పనులు వాళ్ళు చేసుకోలే, ప్రభావతి వెళ్ళు పోయిపో అని చెప్పేసి అంటే ఏంటి నేనా నాకు పోయడానికి వస్తుందా అంటే తినడానికి వస్తుందా, అరవడానికి వస్తుందా, మీనాన్ని నిందించడానికి వస్తుందా, మీనని తినడానికి వస్తుందా, కంపలాగా వెళ్ళి నీ భర్తకు నువ్వే దోశ పోసుకో, అర్థమవుతుందా, ఎవ్వరి భర్తలకు వాళ్ళే దోశ పోసియాలి అని చెప్పేసి అయితే అంటుందన్నమాట. రోహిణి నువ్వు కూడా వెళ్ళు, వెళ్ళి పోసిపో అని చెప్పేసి అంటుంది. అప్పుడు రోహిణి కూడా అంటుందన్నమాట, ఏంటి నేనా, నేను పొయ్యాలా అని చెప్పేసి అంటే ఏంటి ఎందుకు పోయావు, నడు పోయిపో అని చెప్పేసి బెదిరిస్తుంది. అలాగే ఇంకా శృతిని కూడా అంటుందన్నమాట, శృతి వెళ్ళి రవికి పోయిపో అంటే ఏంటి నేనా, నాకు అసలు కాలవడానికి వస్తుంది, అసలు పొయ్యడానికి వస్తుందా అంటే అప్పుడు రవి అంటాడనమాట, ఏంటమ్మా శృతిని పొయ్యమని చెప్తున్నావా గ్రాని, నువ్వు అసలు అది అసలు తినేటట్టు ఉంటామా, ఒక పారలు ఒక పెద్ద పెద్ద ట్రైన్లు తీసుకొచ్చి ఆ దోషం తీయాలి, అసలు గామెకి ఎందుకు చెప్తున్నావు, నేను తినకుండా ఉపాసం ఉన్నా సరే కానీ శృతికి ఎందుకు చెప్తున్నావు అని చెప్పేసి అయితే ఇంకా రవి అంటాడనమాట. అప్పుడు శృతి అంటది, ఏంటి శ్రీ ఏంటి రవి రాదు అని చెప్పొచ్చు కదా, అంత పెద్దగా రాద్ధాంతం చేసి అంత అలా చెప్పాలా, నాకు దోశ రాదని చెప్పించి చెప్పొచ్చు కదా, అమ్మ గ్రాని నాకు అసలు రాదు దోశ అని చెప్పి శృతి అంటుందన్నమాట. ఎందుకు రాదే దోశ, రవికి వస్తుంది కదా, వాడు వంటాడే కదా, వాడు నేర్పిస్తాడు వెళ్ళంటే అమ్మ వంటవాడు కాదే నేను చెఫ్ని, చెఫ్ అంటే ఏ చెఫ్వో చీపురువో ఏంటిదో నాకేమేరకరా, నువ్వైతే ఫస్ట్ వెళ్ళు అని చెప్పేసి అయితే అనేసరికి ఇంకా అప్పుడే ఎవరు బాలు అంటాడనమాట. మరి అవును డార్లింగ్, అసలు షీలా డార్లింగ్ అసలు నువ్వు చెప్పావు బాగానే ఉంది, అందరికీ భర్తలకి ఎవరి భర్తలకు అలా కోయమని చెప్పినావు, మరి వాళ్ళకి ఎట్లా అంటే ఓహో అయితే ఓకే రెండు పొయ్యిలు ఉన్నాయి కదా, రెండు పెట్టేసి భర్తలకు భార్యలు పోయాలి, భార్యలకు భర్తలు పోయాలి, ఒకరికొకరు కోసుకోవాలి అని చెప్పేసి అంటే ఇంకా సత్యం అయితే అంటాడనమాట. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంటే రే వెళ్ళు నేను చెప్పింది వెళ్ళు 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 అని చెప్పి ఇంకా బలవంతంగా నూకుతారనమాట. ఎందుకంటే సత్యంని అండ్ ప్రభావతిని కలపడానికి అనమాట. ఇంకా వెళ్ళి ఇంకా వాళ్ళకు చెరొక మూలకు తూర్పుకో పలమరొకరిని అయితే నిలబడతారనమాట. మధ్యలో పోయి షీల నిలబడుతుంది. వీళ్ళందరూ కోతుల్లాగా ఇలా చూస్తారు. రవి, శృతి, రోహిణి, మనోజ్, బాలు, మీనా అందరూ చూస్తూ ఉంటారనమాట. ఇంకా ఎవరు బాలు అయితే బాలు అంటాడనమాట, ఏంటి వాళ్ళు పోస్తలేరు, అటొకరు ఇటొకలే మొహాలు పెట్టుకొనురు, వాళ్ళు కలిసేటట్టు లేరు, ఇక నేను పాట పాడతాను తూర్పుకో పడమర పడమరకో తూర్పు, అసలు ఈ రెండు కలవయని తెలిసినాక ఎందుకు ఈ తపన అని చెప్పి పాడుతుంటే అప్పుడు రవి అంటాడనమాట, నువ్వు ఇలా చేసినావు అనుకో నా డాడీ వచ్చి నీ మొత్తం అదే అట్ల కర్ర తీసుకొచ్చి మనకు వాతలు పెడతాడు, నోరు మూసుకొని నిల్చో అంటే ఓకే ఓకే అని అయితే నిల్చుంటారనమాట. అప్పుడు మనోజ్ అంటాడు, ఏంటి వాళ్ళు అలా ఉన్నారు కదా, ఎందుకు వాళ్ళ గురించి అలా చెయ్యడము అని చెప్పేసి అంటే, ఒరే ఒర్రకరా ఒర్రకు మూర్ఖుడా, నీ వల్లనే రా ఇదంతా, నీ వల్లనే రా వాళ్ళు మాట్లాడతలేరు అంటే, నీకు రా పెట్టాల్సింది ఫస్ట్, నీకు కాల్చి అట్ల కర్ర పెట్టాలిరా అని చెప్పేసి అంటే అప్పుడు రోహిణి అంటదనమాట, ఏం బాధపడకు బాలు, నేను ఇప్పుడు వెళ్ళి దోశలు పోస్తా కదా అప్పుడు పెడతానులే అని చెప్పేసి అయితే అంటుందన్నమాట. ఏంటి రోహిణి నువ్వు కూడా అలా అలాగానే మాట్లాడు అంటే అప్పుడు రోహిణి అంటుంది, నీకు అలాగే చెయ్యాలి అని చెప్పేసి అయితే రోహిణి అంటుంది. అన్న తర్వాత ఇంకప్పుడు షీలా అంటుందన్నమాట, ఏంట్రా మీరు ఇలాగే నిల్చొని ఉంటారా దోశలు పోస్తారా అని చెప్పేసి అంటే ఇంకా పోస్తారనమాట, ఒకరికొకరు పోస్తారు. అప్పుడు ప్రభావతి చాలా క్యూట్గా ఆయన దగ్గరికి వెళ్ళి అయితే సత్యం దగ్గరికి, ఏంటండి ఏమైనా ఇయ్యాలా, పెంకి ఇవ్వాలా, దోశ ఇవ్వాలా అంటే ఏ చల్ తీ ఇంకా చెయ్యేస్తుంది అనమాట. చెయ్యేసేసరికి ఏ తీసేయ్ అని చెప్పి నూకి పడేసాడటు. నూకి పడేసిన తర్వాత ఇక చెరొకనైతే దోశ పోస్తారు. పోసిన తర్వాత ఇక చెరొక ప్లేట్ ఇచ్చేసి వాళ్ళైతే వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మనోజ్ అండ్ రోహిణి వస్తారనమాట. వాళ్ళు కూడా పోస్తారు. మనోజ్ అయితే దోశలు అయితే అసలు ఫుల్ కామెడీగా పోస్తాడనమాట. అది పోసిన తర్వాత అది తిరుగుతలేదు. అప్పుడు అంటాడు మనోజ్, ఏంటి రోహిణి ఇలాగే ముద్దలాగా లడ్డులాగా ఉంది, అది రౌండ్గా అయితలేదేంది, పెద్దగా అయితలేదేంది, దానంతలా అది అయితలేదంటే అది కాదు దాన్ని వేసి తిప్పు అని చెప్పేసి అంటే భగోననేసి తిప్పుతాడనమాట. తిప్పే వరకల్లా ఇంత మొత్తం అంటుకుంటుంది, అయ్యా మాయిపోయింది ఏంది, అయ్యా మాయ మాయమైంది మాయమైందని ఇంకా మనోజ్ అంటే అప్పుడు రోహిణి అంటదనమాట, ఈ దోశను కూడా మాయం చేసినామా, దోశను కూడా మింగేసినామా, నువ్వు అంతే అసలు మారవు, నువ్వు మారవు అని చెప్పేసి అంటే, ఏ రోహిణి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నువ్వే కదా దీంతో అన్నావంటే, ఆ గంతే నీకు దోపేయడం తప్ప చేయడం అయితే తెలియదు కదా, ఆగు అది దోశ పోసే దాంతోనే అనాలి అని గరిటెతోనే అనాలి అంటే ఇంకప్పుడు పోసి అయితే ఇంకా ఇస్తారనమాట. ఇచ్చి ఇంకా వాళ్ళు అయిపోయిన తర్వాత అప్పుడే శృతి రవి వస్తారు. ఇంకా వాళ్ళు కూడా పోస్తారు. శృతి అయితే ఫుల్ కామెడీ అని చెప్పొచ్చు. దోశ పోస్తుంది. దోశ పోసిన తర్వాత అసలు మొత్తం ఇట్లా ఎట్లా అంటే ఒక ఘోరమైన దోశ పోస్తుంది అనమాట. హోల్స్ హోల్స్ లాగా పిచ్చి పిచ్చిగా పోసిన తర్వాత అప్పుడు రవి అంటాడు, ఇప్పుడు ఏం చేయాలి రవి, అది వెళ్తలేదు, ఏం చేయాలి అని శృతి అంటే తిప్పు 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 అని అండంగా అనగానే ఆయనతో పెంకనే దింపి ఇంకా మంట మీద పెడుతుంది అనమాట. పెట్టే వరకు అలా రే శృతి అట్లా కాదు శృతి ఆగు నేను చెప్తున్నా కదా ఇట్లా వెయ్యాలి అని చెప్పి ఇంకా రవి తిప్పి చూపిస్తాడనమాట. అప్పుడు శృతి అంటది, గింత ఈజీ ఆ దోశ అంటే, గింత ఈజీయా గింత ఈజీయా అని చెప్పేసి అంటారు. ఈజీ ఈజీ అంటేనే నువ్వు ఇట్లా చేస్తున్నావు అంటే ఇంకా నీకు హార్డ్ అంటే ఇంకెట్లా చేస్తావు శృతి నువ్వు అని చెప్పేసి ఇంకా రవే పోస్తాడనమాట. ఉండు డబ్బుటమ్మ నేనే చేస్తా అని చెప్పి ఇంకా తనది తనది ఇద్దరిది తనే పోసి ఇంకా తను వెళ్ళిపోయిన తర్వాత బాలు మీననైతే వస్తారు. ఇంకొచ్చి వాళ్ళు కూడా పోస్తారనమాట. ఇంకా బాలుకైతే చిన్నప్పుడు అట బాలు కట్టెల పొయ్యి మీద పోసేవాడట వాళ్ళ గ్రానీ దగ్గర, షీలా డార్లింగ్ దగ్గర. అప్పుడు అట్లనే వారంట. అప్పుడు నేను పోసేదాన్ని అని చెప్పేసి బాలు మీనా అంటదనమాట. ఏంటి నీకు అంత బాగొచ్చా అంటే, అవును మీనా నేను అప్పుడు చిన్నప్పుడు గ్రానీ దగ్గర పోసేదాన్ని, అప్పుడు అట్లనే వారు అని చెప్పేసి అంటాడనమాట. వాళ్ళిద్దరు మంచిగా పోసిన తర్వాత ఇంకా ఒకరికొకరు ఒకరికొకరు చూసుకుంటారు. మీనాకి కంట్లో ఏదో పడుతుంది. పడేసరికి ఇంకా బాలు తన దగ్గరికి వెళ్ళేసరికి ఇంకా మంచిగా ఇంకా ఒక అదేంటి బ్యూటిఫుల్ మూమెంట్స్ లాగా ఇంకా వాళ్ళిద్దరైతే చూసుకుంటూ ఉంటారు. వాళ్ళిద్దరు చూపులు కలిసిపోతే ఇంకా మాడు మాడు వాసన వస్తుంది అనమాట. దోశ మాత్రం మాడిపోతుంది. అప్పుడు ఏంటో వాసన వస్తుంది ఏంటి అని అని చూసేసరికి దోశ వామ్మో అని చెప్పేసి మొత్తం గీకి పెట్టే పడేస్తారు. గీకి గీకి పడేసి ఇంకా మళ్ళీ పోసుకుంటారు అనమాట. ఇంకా పోసుకొని వచ్చి అందరు హ్యాపీగా కూర్చుంటారు. కూర్చున్న తర్వాత అప్పుడు షీలా చెప్తుంది, ఆగండి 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 రా, ఎవరిది వాళ్ళు తినడం కాదు, ఒకరికొకరు తినిపించుకోండి అని చెప్పేసి అనేసరికి ఇంక అందరూ మంచిగా సిగ్గుపడుకుంటూ మంచి హ్యాపీగా సంతోషంగా బ్యూటిఫుల్గా ఇంక అందరు తినిపించుకుంటారనమాట. కానీ ప్రభావతి ఇంకా సత్యం మాత్రం అసలు తినిపించుకోరు. ప్రభావతి తినిపించడానికి మంచిగా ఆశపడి దగ్గరికి పోయి తినిపిద్దామనేసరికి ఇంకా సత్యం వద్దంటాడు. అప్పుడు షీల తిడుతుంది అనమాట, ఏరా తినిపించా చెప్పాను కదరా అనేసరికి ఇంకా తన మూతి దగ్గర పెట్టి ఆయన లట్టుకున్న సత్యమే మింగేస్తాడనమాట. ఇంకా ప్రభావతి ఇచ్చి నేనే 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 తినేసా అని చెప్పి తింటదనమాట. అప్పుడు అసలు వీళ్ళు మారర్రా మారరు, వీళ్ళు అసలు ఇలా ఉంటే వీళ్ళు కలిసేటట్లేరా, వీళ్ళని గుడికి తీసుకెళ్ళురా అని చెప్పి షీలా చెప్తుందనమాట. ఓకే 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 తీసుకెళ్తానని చెప్పి ఇంకా అందరూ ఒకరికొకరు తినిపించుకుంటూ ఉంటారు. ఇంకా వీళ్ళు మాత్రం ఎవరిది వాళ్ళు తినేస్తారనమాట. తినేసిన తర్వాత ఇంకా పాపం మీననైతే మళ్ళీ వంట చేస్తుంది అందరికీ. ఇంకా చేస్తుంటే అప్పుడే బాలు వస్తాడు. ఏంటి మీనా ఎప్పుడు నువ్వు ఈ వంటకే అంకితమా, నీ జీవితమే ఈ వంటగదిలోనే ఉంటుందా, ఇంకా నువ్వు మొత్తం పని మనిషిలాగా మొత్తం వండడము పెట్టడము తోమడం కడగడం ఇంతేనా నీ జీవితం అని చెప్పేసి అంటాడనమాట. అన్న తర్వాత ఓకేలే కానీ అసలు అందరికీ వండి పెట్టడం చాలా హ్యాపీనెస్ కదండి, అలా మంచిగా అనిపిస్తుంది కదా అని మీనా పాపం మంచి మనసుతో అంటుంది.
అందరి కడుపు నింపితే హ్యాపీనెస్సే వేరు కదండి, అందరు మన వాళ్ళే కదండి, ఇంకేం చేస్తా అని చెప్పు నేను అని చెప్పేసి అయితే అంటుంది. అన్న తర్వాత ఇంకా బాలు అంటాడనమాట, సరే కానీ నేనైతే ఈరోజు కార్ తీసుకురావడానికి అయితే వెళ్దాం అనుకుంటున్నాను, వెళ్ళానా కార్ తీసుకురానికి అంటే అప్పుడు మీనా అంటుంది, ఏంటి బామ్మ చెప్పింది మర్చిపోయావా నువ్వు అని అంటే, నేను మర్చిపోవడం అన్న షీలా డార్లింగ్ చెప్పింది నేనైతే మర్చిపోతానా, అసలు అది మొత్తం ఎలా గుర్తుపెట్టుకుంటాను, అవును కానీ అసలు ఏం చెప్పింది మీనా అని అయితే అంటదనమాట. అన్న తర్వాత ఇంకా చెప్పాం కదా అత్తయ్యని మామయ్యని గుడికి తీసుకు వెళ్ళమని చెప్పింది కదా అని చెప్పేసి అంటే, ఓకే ఓకే అయితే ఈరోజు కార్ తీసుకురాను, ఈరోజు అమ్మ వాళ్ళని గుడికి తీసుకెళ్తా, రేపు కార్ తీసుకొస్తానంటే, అందరు కలిసారు కదా, నువ్వు అన్నావు కదా ఇంట్లో ప్రశాంతంగా అయిన తర్వాత అప్పుడు కార్ తీసుకురమ్మని, అందుకే వెళ్దామని అనుకున్నాను అని అంటే అప్పుడు మీనా అంటుందన్నమాట, ఓకే వెళ్ళు కార్ తీసుకు తీసుకురావడానికి వెళ్ళు, కార్ తీసుకొని వచ్చిన తర్వాత అప్పుడు వాళ్ళని ఎక్కించుకొని గుడికి వెళ్దువు అని చెప్పేసి అయితే అన్న తర్వాత, మరి ఈరోజు మంచి రోజేనా, అసలు ముహూర్తం ఇట్లా అంతా బాగుందా అని చెప్పేసి అంటే అప్పుడు బాలు అంటాడనమాట, ఒక్కసారి నీ మొహం నాకు చూయించు, ఒకసారి నవ్వు అన్న తర్వాత ఇంత అందమైన భార్య కళ్ళ ముందు ఉండి నీ నవ్వు ఉన్న తర్వాత ఇంకా మంచి రోజు ఇంకేమైనా ఉంటుందా, మంచి గడియ ఇంకేమైనా ఉంటుందంటే అది కాదండి, మంచి గడియ మంచి తిథి మంచి రోజు ఉంటా అవి అవి చూసుకొని వెళ్ళి తీసుకురావాలి అని అంటే ఓకే ఓకే నేను చూసి అయితే వెళ్తాను, ఏం కాదు నేను చూసి వెళ్తున్నాను కదా, అదంతా మనకంతా మంచి జరుగుతుంది అని చెప్పేసి అంటే ఓకే అండి వెళ్ళండి అంటే మీరైతే మంచిగా రెడీ అయి ఉండండి, నేను కార్ తీసుకొని వస్తానంటే ఓకే వెళ్ళండి మేము రెడీ అయ్యి ఉంటాము అని చెప్పేసి అయితే అంటదనమాట. ఇప్పుడే చెప్పాలి అమ్మ నాన్నకంటే వద్దు తీసుకొని రా, తీసుకొని వచ్చిన తర్వాత చెప్దాము మీరు వెళ్ళండి అని అయితే చెప్తుందనమాట. ఇంకా బాలునైతే పంపించేస్తుంది. ఇంకా మనోజ్ అయితే ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఆఫీస్కి వెళ్ళి ఇంకా దేవుడి దగ్గరికి వెళ్ళి అయితే ఇంకా దండ వేసి ఇంకా దేవిని మొక్కుకుంటూ ఉంటాడనమాట. ఏంటి దేవుడా, నేను మా ఇంట్లో అందరూ నన్నే తిడుతున్నారు, అందరికీ నేనే ఏదో చేసినోన్లాగా అందరు నన్నే నిందిస్తున్నారు, లాస్ట్కి మా అమ్మ రోహిణి కూడా నన్నే తిడుతున్నారు, అసలు నేను ఎంత పెద్ద చదువు చదివాను, ఎంత గొప్ప చదువు చదివాను, ఎందుకు నన్ను ఇలా చేస్తున్నావు, నాకు మంచి మార్గం చూపించు, నేను మంచి డెవలప్ అయ్యేటట్టు చూడు అని చెప్పేసి అయితే అనుకుంటాడనమాట. అన్న తర్వాత అప్పుడే ఒక అతను వచ్చి అయితే ఇంకా ఒకటి లెటర్ ఇస్తాడు. లెటర్ ఇచ్చేసరికి ఇది చూడండి ఎవరో ఇచ్చారు అని అంటే, ఎవరు నువ్వేనా ఓనర్ నువ్వేనా మనోజ్ అంటే నువ్వేనా అంటే అవును అవును నేనే అని చెప్పేసి అని తీసుకొని చదువుతాడనమాట. నీ చుట్టూన్న వాళ్ళే నీకు నిన్ను నీ నువ్వు ఇలా కావడానికి నీ ప్రాబ్లమ్స్కి నీ చుట్టూన్న వాళ్ళే అని చెప్పి ఇంకా అలానైతే రాసి ఉంటుంది అనమాట. నా గురించి ఎక్కువగా ఆలోచించకు, నా గురించి నేను ఎవరో అని కూడా వెతకకు, నా గురించి ఆలోచించకనైతే చెప్తారు. చెప్పేసరికి ఇంకా మనోజ్ అనుకుంటాడనమాట, ఏంటి దేవుడా నా ప్రాబ్లమ్స్ సొల్యూషన్ ఏదైనా ఒకటి చూడంటే ఇట్లా చూపి ఇంకా ప్రాబ్లాన్ని క్రియేట్ చేసినావేంటి, అసలు ఎవరిలు ఎందుకు ఇది రాసిరు, నేను నా చుట్టూన్న వాళ్ళు ఎవరు నాకు ప్రాబ్లమ్ క్రియేట్ చేసే వాళ్ళని అక్కడిక్కడ అంతా చూసుకునేసరికి అప్పుడే రోహిణి ఇంకా దివ్యనైతే వస్తారనమాట. వచ్చి వాళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇంట్లో ప్రాబ్లమ్స్ గురించి అయితే మాట్లాడుకుంటుంటే అప్పుడు దివ్య అంటదనమాట, ఆహా ఎంత మంచి చికెను కోడి అయినా సరే కానీ చికెన్ షాప్లోకి వెళ్ళి కటకట కోయాల్సిందే వండాల్సిందే, నీ పరిస్థితి అలా ఉంది కదా, నీకు ఎప్పటికైనా నీ బండారం బయట పడాల్సిందే అని అయితే చెప్తుంది. చెప్పేసరికి అప్పుడు రోహిణి అంటదనమాట, నువ్వు మళ్ళీ ఇంకా నాకున్న టెన్షన్స్ చాలు, నువ్వు భయపెట్టకు, నా నాకు ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను సాల్వ్ చేసుకుంటా, కానీ ఇప్పుడు ఇప్పటి నుంచి నన్ను అయితే టెన్షన్ పెట్టకని ఇంకా వాళ్ళు ఆయన అయితే వస్తారనమాట. ఇంకా ఆఫీస్లోకి వచ్చేసరికి మనోజ్ అయితే ఆ లెటర్ను పట్టుకొని టెన్షన్ టెన్షన్ టెన్షన్గా అటు ఇటు అటు ఇటు తిరుగుతాడు. అప్పుడు రోహిణి చూస్తుంది, ఏమైంది ఎందుకు ఇట్లా చేస్తున్నావు అంటే, ఏమో రోహిణి ఎవరో ఇట్లా రాసిరు చూడు చూడు అని ఇంకా రోహిణికి చూపించేసరికి రోహిణి అయితే చదువుతుంది అనమాట. అది రోహిణి చదివి ఏంటి నీ చుట్టూన్న వాళ్ళే సమస్యను క్రియేట్ చేస్తారా, ఎవరు రాశారు ఇది, ఎవరు అసలు ఎందుకు రాశారు ఇది, ఎవరు అని చెప్పి షాక్ అయిపోతారు. మనోజ్కి అప్పుడు ఏం చేయాలో అర్థం కాదు. అసలు మనోజ్ ఎవరి గురించి చెప్తాడు, మనోజ్ ఎందుకు రాశారు, అసలు మనోజ్ కళ అసలు ఏం జరగబోతుంది అసలు రేపు. ఇంకా అలాగే బాలు మాత్రం కొత్త కారు తేబోతున్నాడు. ఇంకా అందులో ఎవరు ప్రభావతిని అండ్ వచ్చేసి ఇంకా సత్యాన్ని అయితే ఎక్కించుకొని పోతారనమాట. బాలుకి ప్రభావతికి అలాగే ఇంకా రోహిణికి అయితే చాలా మండుతూ ఉంటుంది. ఏంటి బాలు ఇంత డెవలప్మెంట్ అయిపోతున్నాడు, ఏంటి బాలు ఇంతలా ఎత్తుకు ఎదుగుతున్నాడు, అసలు ఏం చెయ్యాలి, మనమేమో రోడ్డు పాలవుతున్నాం, బాలేమో దినదిన అభివృద్ధి చెందుతున్నాడు, అసలు ఏం చెయ్యాలి అని చెప్పేసి అయితే అనుకుంటాడనమాట. బాలునంత మూర్ఖంగా అంత బాధ పెట్టిన మాటలు అన్నా కానీ ప్రభావతిని ఇంకా బా ఎవరు ప్రభావతి అండ్ సత్యం ఇద్దరు కలవాలని అయితే ఉంటుందన్నమాట. వాళ్ళ అమ్మ నాన్న మంచిగా ఉండాలని ఉంటుంది బాలుకైతే. ఇంకా అసలు సూపర్ సీన్ అని చెప్పొచ్చు. అసలు రేపటి ఎపిసోడ్లో మాత్రం మనోజ్కి ఎవరు రాసిరది, ఇంకా అలాగే బాలు మాత్రము ఇంకా వాళ్ళ ప్రభావతిని అండ్ సత్యాన్ని ఏ విధంగా కలుపుతాడు, ఇంకా beautiful moments and beautiful tips, super అంటే సూపర్ ఎంజాయ్మెంట్ అండ్ మంచి ఫన్ ఇచ్చే గేమ్, ఫన్ ఇచ్చే ఎపిసోడ్ అని చెప్పొచ్చు. సూపర్గా ఉంటుంది. మనం నెక్స్ట్ ఎపిసోడ్లో అదైతే తెలుసుకుందాము. ఈ ఎపిసోడ్ అయితే ఇదనమాట. ప్లీజ్ అండి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎండ్ వరకు చూడండి అండ్ ఎంజాయ్ చేశారని నమ్ముతున్నాను.